ఓం శ్రీమాత్రే నమః.
రోజు నాకు తెలిసి 100-150 మంది అక్కడ రెగ్యులర్గా శుచికరమైన రుచికరమైన, అంటే ఇప్పుడు హోటల్లో బయట తిండ్లు తినాలంటే భయం అవుతుంది, నాకైతే భయం అవుతుంది, ఏ కలర్ కలుస్తుందో ఏం కలుస్తుందో ఏ నూనె వాడుతుందో తెలియదు. కానీ అమ్మవారి శక్తిపీఠంలో నారంపేటలో సరే బంగారు దుకాణం, బంగారు కొన్నిగా పోతారు నారంపేటకి ఎవరన్నా? ఆ బంగారు దుకాణాల పక్కనే ఉంటుంది ఆ పీఠము. శ్రీ శాంతానంద పురోహిత్ స్వామీజీ వారి ఆధ్వర్యంలో ఆ శక్తిపీఠం ఉంది. రోజుకు 100 మంది మినిమం అన్నదానం అక్కడ అన్నం తింటారు బీద బిడ్డలు. నేను నారాయణపేటలో చదివేటప్పుడు ఆడ అన్నం లేని పరిస్థితి ఉండే. అప్పుడు సింగిల్ రోడ్ ఉండే నారాయణపేటకు డిగ్రీ చదివేటప్పుడు. మధ్యాహ్నం బాక్స్ 6 గంటలకు బస్ ఎక్కితే 7:30 8 గంటలకు పోవాలి, బాక్స్ లేకుండా పోయేటోడిని. చాలా చదువుకునే బిడ్డలు బాధపడ్డారు. ఆ బాధను చూసి నేను గత సంవత్సరం ఈసారి 29వ సారి, వచ్చేసారి 30 సారి, మళ్ళీ వచ్చేసారి 31, మళ్ళీ వచ్చేసారి 32, మళ్ళీ వచ్చేసారి 34. ఈ సంఖ్య కోసం అయ్యప్ప మాలలా? ఈ సంఖ్య కోసం అయ్యప్ప మాలలా? మనము ఒక్కసారి ప్రతిసారి ఏదైనా సేవ చేయాలన్న ఆలోచన గురుస్వాముల ఆధ్వర్యంలో లక్ష్మీఅమ్మ, సీను గురుస్వామి, మిగతా గురుస్వాముల యొక్క ధనవాడ ఉమేష్ అన్న, గోపి అన్న, సీనన్న అందరు గురుస్వాముల యొక్క నిర్ణయం తీసుకొని లాల్కోట గోవర్ధన్ అన్న, తర్వాత నరసింహాచార్య అన్న, అందరు గురుస్వామి బాబన్న అందరూ ఆశీర్వాదంతో మనం గత సంవత్సరం చేసినాము. గత సంవత్సరము 1,60,000 రూపాయలు పంపినాం మనము అయ్యప్పల ద్వారా. అయ్యప్పల ద్వారా 1,60,000 రూపాయలు పంపినాము. దగ్గర దగ్గర 25 క్వింటాల రైస్, కరెక్ట్ అన్న? 25 క్వింటాల రైస్ పంపినాము. 300 కిలోల నూనె పంపినాము. 300 కిలోల పప్పు పంపినాము. అది తీలేరు నుంచి అయితే పంపలేదు, తీలేరు నుంచి కూడా కొంచెం పంపినాము, మరికేల నుంచి పంపినాము, ధనవాడ నుంచి పంపినాము. తర్వాత నేను మహాపూజలు నేను ఎక్కడ కూడా కట్నము నాకు ఇంత కావాలని అడిగాను. నేను నా ఆలోచన దేవుడు నాకు ఇచ్చిండు, అదేవిధంగా ఇవ్వాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నా. మన శక్తి కొలది ఆ యొక్క శక్తిపీఠం సభ్యులు అక్కడ ఉన్నారు. మీరు దయచేసి కిలో బంగారు ఇచ్చినా మళ్ళా కావాలంటాం, ఒక కిలో తూకం వేసి వస్త్రాలు ఇచ్చినా మళ్ళా కావాలంటాం. కడుపు నిండా అన్నం పెడితే చాలు అనేది అన్నదానం మాత్రమే. దయచేసి బీద బిడ్డలు తింటారు. దయచేసి ఎవరైనా రైసు కానీ డబ్బులు కానీ ఎవరైనా ఇచ్చేది ఉంటే నేను భిక్షాటన చేస్తున్నాను అనుకోండి, ఇందులో మీకు తోచినంత డబ్బులు మీరు ఇందులో వేయండి, ఆ అన్నదాన సత్రానికి పంపిస్తాం. దయచేసి దీని మీద కామెంట్లు చేయొద్దు. స్వామి పూజకు వస్తే పైసలు పాపం కలుగుతుంది ఎవడన్నా ఒక కామెంట్ చేస్తే. పూజలకు పైసలు ఇచ్చిన వాళ్ళని ఆపినా ఈ వల్ల వ్యవహారం చేస్తే దేవుని చేస్తున్నాము, నాకు ఏమైనా వస్తుందా అందులో? ఈ సాముల గురుస్వాములకు ఏమైనా వస్తుందా? వస్తుందా సాములు? గురుస్వాములు ఈ పని చేద్దామా వద్దా? పూజలు చెప్పండి, చేద్దామా వద్దా?
చేద్దాం చేద్దాం.
చేద్దామా వద్దా? చేద్దామా వద్దా? స్వామి
శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
దయచేసి ఈ ఇద్దరు స్వాములు మీ దగ్గరకు వస్తారు. మీకు తోచినంత పైసలు ఆ అన్నదాన సత్రానికి వేయాలి. ఎవరైనా బియ్యం ఇచ్చే దాతలు ఉన్నారా? ఎంత స్వామి అన్నదానంకి ఎవరైనా రైస్ ఇచ్చేవాళ్ళు ఉన్నారా? ఆ తీలేరు మల్లేశన్న వారి భక్త బృందం 50 కేజీల రైస్ స్వామి. స్వామి ఇంకెవరన్నా సివిల్ స్వాములు చెప్పండి స్వామి. జయప్రకాష్ గౌడ్ కొల్లంపల్లి స్వామి లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చిన కదా, ఎంత స్వామి? ఆ 50 కిలోలు జయప్రకాష్ స్వామి 50 కిలోలు స్వామి. ఇంకెవరన్నా అయ్యప్పలు? ఇంకెవరన్నా సివిల్ స్వామి కూడా చెప్పొచ్చు, ఇబ్బంది ఏం లేదు. వస్తుంది, అందులో డబ్బులు వేయండి, మీకు తోచినంత వేయండి. ఆ అన్నదాన సత్రానికి పంపిస్తాం. స్వామి శరణం, స్వామి శరణం. ఇంకో టైం అయిపోయింది, తొందరగా చెప్పాలి. ఎవరు? రామచంద్ర గౌడ్ స్వామి, రామచంద్ర గౌడ్ స్వామి 50 కిలోల రైస్ ఆ అన్నదాన సత్రానికి 50 కిలోలు ఇస్తే ఒక 2 రోజులు అన్నం పెడతాడు స్వామి బీద బిడ్డలకు. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఇవ్వాలని అయ్యప్ప స్వామిని వేడుకుంటారు. స్వామి శరణం, స్వామి శరణం. ఇంకెవరన్నా స్వామి రైస్ ఇచ్చేవాళ్ళు రైస్ ఆయిల్ ఏదన్నా సరే.
శరణమయ్యప్ప.
ఇంకెవరన్నా అయ్యప్పలు? అయ్యప్పలు ఇంకెవరన్నా ఇచ్చేవాళ్ళు ఉన్నారా? ఇంకా శివకుమార్
ఏఈఓ రుద్రసముద్రం, మక్తల్ మండల్.
ఏఈఓ రుద్ర సముద్రం. అబ్బా ఓకే, ఎంత అయ్యప్ప? హాఫ్ క్వింటాల్ శివకుమార్ ఏఈఓ స్వామి, హాఫ్ క్వింటాల్ స్వామి శరణమయ్యప్ప. ఇంకెవరన్నా అయ్యప్పలు? మనము 50 కిలోల రైస్ ఇస్తే 2 రోజులు బీద బిడ్డలు తింటారు అన్నం. అది మనము ఏ పనులలో ఉంటాం, కాకపోతే మన పేరు మీద అన్నదానం ఉంటుంది అక్కడ. మనం చూడకపోవచ్చు, ఆ దేవుడు చూస్తాడు. ఏం పేరు అయ్యప్ప నీ పేరు? తిరుపతి స్వామి 1100 రూపాయలు స్వామి. తిరుపతి స్వామి 1100 రూపాయలు. ఇంకెవరన్నా స్వామి?